Hello viewers, welcome to Saadwi Sahasra Vlogs. ఈ వీడియోలో ఈ రోజు Telugu Panchangam ఏమిటో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజు Telugu Panchangam తేదీ 7 ఏప్రిల్ 2024, తెలుగు సంవత్సరం శోభకృన్నామ సంవత్సరం, ఆయనం ఉత్తరాయణం, ఋతువు శిశిర ఋతువు, తెలుగు నెల ఫాల్గుణ మాసం, పక్షం కృష్ణపక్షం, తిథి ఈరోజు సూర్యోదయ కాలం నుండి కృష్ణపక్ష త్రయోదశి తిథి ప్రారంభమై ఉదయం 6:55 వరకు కృష్ణపక్ష త్రయోదశి తిథి ఉంటుంది. తర్వాత కృష్ణపక్ష చతుర్దశి తిథి ప్రారంభమై ఈ రోజంతా కృష్ణపక్ష చతుర్దశి తిథి ఉంటుంది. నక్షత్రం ఈరోజు సూర్యోదయ కాలం నుండి పూర్వభాద్ర నక్షత్రం ప్రారంభమై మధ్యాహ్నం 12:59 వరకు పూర్వభాద్ర నక్షత్రం ఉంటుంది. తర్వాత ఉత్తరాభాద్ర నక్షత్రం ప్రారంభమై ఈ రోజంతా ఉత్తరాభాద్ర నక్షత్రం ఉంటుంది. వారం ఈరోజు ఆదివారం. యోగం ఈరోజు సూర్యోదయ కాలం నుండి శుక్లయోగం ప్రారంభమై మధ్యాహ్నం 2:19 వరకు శుక్లయోగం ఉంటుంది. తర్వాత బ్రహ్మయోగం ప్రారంభమై ఈ రోజంతా బ్రహ్మయోగం ఉంటుంది. కరణం ఈరోజు సూర్యోదయ కాలం నుండి వణిజకరణం ప్రారంభమై ఉదయం 6:55 వరకు వణిజకరణం ఉంటుంది. తర్వాత విష్టీకరణం ప్రారంభమై సాయంత్రం 5:09 వరకు విష్టీకరణం ఉంటుంది. తర్వాత శకునకరణం ప్రారంభమై ఈ రోజంతా శకునకరణం ఉంటుంది. ఈ రోజు సూర్యోదయ కాలం ఈ రోజు ఉదయం 6:08 సూర్యోదయం ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 6:28 సూర్యాస్తమయం అవుతుంది. బ్రాహ్మీ ముహూర్త కాలం ఈ రోజు ఉదయం 4:32 నుండి బ్రాహ్మీ ముహూర్త కాలం ప్రారంభమై ఉదయం 6:08 వరకు బ్రాహ్మీ ముహూర్త కాలం ఉంటుంది. చంద్రోదయ కాలం ఈ రోజు ఉదయం 4:56 చంద్రోదయం ప్రారంభమవుతుంది. చంద్రాస్తమయ కాలం ఈ రోజు సాయంత్రం 5:12 చంద్రాస్తమయం అవుతుంది. ప్రదోష కాలం ఈ రోజు సాయంత్రం 5:40 నుండి ప్రదోషకాలం ప్రారంభమై రాత్రి 7:16 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ రోజు సూర్యరాశి మీనరాశి. ఈ రోజు చంద్రరాశి కుంభరాశి. ఈ రోజు దిశశూల పడమర దిశ. ఈ రోజు శుభ సమయములు అమృత గడియలు ఈ రోజు ఉదయం 5:53 నుండి అమృత గడియలు ప్రారంభమై ఉదయం 7:18 వరకు అమృత గడియలు ఉంటాయి. అభిజిత్ ముహూర్తం ఈ రోజు ఉదయం 11:55 నుండి అభిజిత్ ముహూర్తం ప్రారంభమై మధ్యాహ్నం 12:18 వరకు అభిజిత్ ముహూర్తం ఉంటుంది. ఈ రోజు అశుభ సమయములు వర్జ్యం ఈ రోజు రాత్రి 9:29 నుండి వర్జ్యం ప్రారంభమై రాత్రి 10:54 వరకు వర్జ్యం ఉంటుంది. దుర్ముహూర్తం ఈ రోజు సాయంత్రం 4:49 నుండి దుర్ముహూర్తం ప్రారంభమై సాయంత్రం 5:38 వరకు దుర్ముహూర్తం ఉంటుంది. రాహుకాలం ఈ రోజు సాయంత్రం 4:55 నుండి రాహుకాలం ప్రారంభమై సాయంత్రం 6:28 వరకు రాహుకాలం ఉంటుంది. గుళికాకాలం ఈ రోజు మధ్యాహ్నం 3:23 నుండి గుళికాకాలం ప్రారంభమై సాయంత్రం 4:55 వరకు గుళికా కాలం ఉంటుంది. యమగండ కాలం ఈరోజు మధ్యాహ్నం 12:18 నుండి యమగండ కాలం ప్రారంభమై మధ్యాహ్నం 1:50 వరకు యమగండ కాలం ఉంటుంది. ఇదేనండి eroju panchangam. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.